క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము పునాదులు. ఎటువంటి పునాదుల మీద మనం ఉండవలసి ఉన్నదో వాటిని గురించి పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును మనము ఆయననే సాదృశ్యంగా ఆయననే మాదిరిగా పెట్టుకొని మన పునాదులు నిర్మించుకోవాలని వాక్య భాగముల ద్వారా మనం ధ్యానించబోతున్నాము. పునాదులు గురించి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా తండ్రి, నా పరలోకపు తండ్రి, ఈ వాక్య భాగమును ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, నీవే నీ జ్ఞానముతో నింపి చక్కగా బోధించడానికి నీ ఆత్మతో నడిపించు. వినగల బుద్ధిని పుట్టించి వారికి గ్రహింపును నీ ఆత్మ ద్వారా గ్రహింపును దయచేయి ప్రభువా. ఈ సమయాన్ని నువ్వే తీసుకుని నువ్వే మాట్లాడి నైనా నువ్వే బోధించి నీ బిడ్డలకు మేలులతో నింపమని, నీ పునాదులను వారిలో స్థిరపరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, ప్రతి ఒక్క నిజమైన క్రైస్తవ జీవితాన్ని మనము కలిగి ఉండాలంటే మొదటి నుంచి ఏ రకంగా మనము పునాదులు వేసుకోవాలి. ప్రియబిడ్డలారా, చిన్న బిడ్డలకు మనము బాల్యం నుండే ఏది చక్కగా నేర్పిస్తే అది ఆ పిల్లలు చక్కగా అవలంబిస్తారు. మనము క్రీస్తులో పునాదులు వేసుకుంటూ పరిపూర్ణులం కావాలి అంటే మనలో మొట్టమొదటిగా ఏ వయసు వారైనా మొదట పరిపూర్ణంగా రావాలంటే అందరిలో అంత ఒక్క రోజుకే ఒక వాక్యానికే రాదు. వాళ్ళు అన్నీ కూడా గ్రహించుకుంటూ పోయి పరిపూర్ణతలోనికి వస్తారు. ప్రార్థన పునాది వేసుకోవాలి మొదట. క్రైస్తవ జీవితము అనేది మనము పుట్టి పెరిగి చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ రకరకాల ఉంటాము. క్రైస్తవులుగా పేరు మాత్రమే ఉంటుంది. కానీ క్రైస్తవ జీవితము ఎలా ఎలా బలపరుచుకోవాలి అంటే మొట్టమొదట ప్రార్థన.
ప్రార్థన అనేది ప్రభువు ఎలా ప్రార్థన చేశాడో ఈ ప్రార్థన పునాది మనకు అవసరం. చూడండి, మార్కు సువార్తలో చూస్తే ఒకటో అధ్యాయం ముప్పై ఐదు వచ్చిన ఆయన పెందల కడ లేచి ఇంకా చాలా రాత్రి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. కాబట్టి ముందు మనం నేర్చుకోవాల్సింది, పాటించవలసింది పెందల కడలేయాలి. పెందల కడలేసి మొట్టమొదట దేవుని ప్రార్థన చేసుకోవాలి. యేసయ్య కూడా మనకు మాదిరికరగా నా పెందల కడలేసి ప్రార్థన చేసుకుంటూ ఇంకా అనేకమైనటువంటి ప్రార్థనే ముఖ్యమని మనకు చూపించినాడు. ఒక్కొక్కసారి ఒంటరిగా వెళ్ళి ఆయన కొండ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థించేవాడు. ప్రార్థనలో బలపడుతున్నాడు ఆయన. ఆయన మన మనిషి మాదిరిగానే మన మాదిరిగా అన్నీ కలిగి బాధ, హింస అన్నీ కూడా బలహీనతలన్నీ ఉన్నప్పటికీ వాటిని జయించుకునేదానికి మొదట దేవుడు యేసయ్య ఏమి అవలంబించి చూపిస్తున్నాడంటే ప్రార్థన. ఈ ప్రార్థనతో తను బలపడేంత వరకు ఏ దానికి ముందుకు రాలేదు ఆయన. ఈ ప్రార్థనలో పెందల కడలేసి ప్రార్థన చేయడము, ఒంటరిగా కాడ ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయడము, మరి రాత్రంతా ప్రార్థన చేయడము, ఒక్కొక్కటి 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 పెంచుకుంటూ వచ్చినాడు ఆయన. తర్వాత మనం కూడా ఆయన బాధలు వచ్చినప్పుడు ఆతురతతో వేదనతో ప్రార్థించాడు. ముందుగా పెందల కడలేసి ప్రార్థన చేశాడు. తర్వాత ఒంటరిగా కొండ ప్రాంతంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. సమూహాలతో కలిసి కూడా ప్రార్థన చేశాడు. శ్రమల్లో బాధతో కూడా ప్రార్థన, తొందరగా తండ్రి మరి ఆ యొక్క బాధను, శ్రమను గురించి, ఆ పాత్రను గురించి ఆతురతతో కూడా ప్రార్థన చేశాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రభువు ప్రార్థన అనుభవము చాలా అన్ని కోణాలలో ఆయన ప్రార్థన చేసి పునాది వేసుకున్నాడు. ప్రార్థనలో శక్తిని పొందుకున్నాడు, బలమును పొందుకున్నాడు. కాబట్టి పేతురు కొరకు, పేతురు కూడా తప్పిపోకుండా పేతురు భద్రత కొరకు కూడా యేసయ్య ప్రార్థించాడు. ఇలా మనము మన పిల్లలు, మన కుటుంబంలో ఎవరు తప్పిపోకుండా వారి భద్రత కొరకు ప్రార్థించే వారంగా తయారు కావాలి. ముందు నీవు నువ్వు పెద్దల కడలేసి నువ్వు ప్రార్థనా జీవితం అవలంబించి నువ్వు ప్రార్థనలో బలపడి ప్రార్థన అలవాటు నీకు అది క్రమంగా నీలో జీర్ణించుకొని పోయిన తర్వాత అప్పుడు తప్పిపోయే వారి కొరకు, నీ కుటుంబంలో దారి తప్పే వారి కొరకు ప్రార్థించడానికి నువ్వు తయారవుతావు. కాబట్టి ప్రార్థన పునాది ముఖ్యం ప్రతి ఒక్క వ్యక్తికి. ప్రార్థన పునాది లేకుండా మనము ఎన్నో చేయాలంటే ఏది కూడా చేయలేము. ప్రార్థించడము మనము నేర్చుకుంటూ నేర్చుకుంటూ చేస్తూ గంటల తరబడి పట్టుదలతో, ఆతృతతో, ఏకాగ్రతగా రాత్రంతా పగలంతా ప్రార్థనలు చేయడం మనకు ఎప్పుడైతే అన్ని వేళల్లో, అన్ని సమయంలో, అన్ని పరిస్థితులలో ప్రార్థించడం అనేది అలవాటు చేసుకొని ఆ ప్రార్థనలో మనం ఎప్పుడైతే ఐక్యమవుతామో తర్వాత ఇంకా బలపరచబడడానికి మనకు బోధ అవసరం. ఇది మొదటి పునాది, ప్రార్థన పునాది. రెండవదిగా బోధన పునాది. మనకు ఒక బోధించేవారు కావాలి. ఆ బోధన మనం వినాలి. వినుట వల్లనే విశ్వాసం. కాబట్టి మనం వాక్యము తెలుసుకున్నాం. కాబట్టి కొత్త కొత్తగా ఉండే సరిగా వాక్యమును కొంచెం తెలిసి కొంచెం తెలియక ఉండేవాళ్ళు పరిపూర్ణంగా రావాలంటే ముందు వాళ్ళ ప్రార్థన జీవితం అలవాటు చేసుకున్న తర్వాత రాత్రంతా రాత్రంతా ప్రార్థించడము, పెదలకాడే ప్రార్థించడము, ఆతురు బాధలలో ప్రార్థించడము, తన కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించడము, వాళ్ళకు వచ్చిరాని చేతగాని ఏదైనా సరే ప్రార్థన అన్నికి. అలా ప్రార్థనా జీవితం వచ్చిన తర్వాత ఇంకా బలపడడానికి దేవుని గురించి తెలుసుకొని బోధ అవసరం. కాబట్టి ఈ బోధన పునాది కూడా అవసరం. మంచి యేసయ్య మాటలు వినడానికి వెళ్ళాలి ప్రియబిడ్డలారా. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధ యందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించినవాడు. ఎవడైనను ఈ బోధ బోధన లేక మీ యొద్దకు వచ్చిన ఎడల మరి అని వ్రాయబడింది ప్రియబిడ్డ. కాబట్టి మనము క్రీస్తులో తండ్రి కుమారున పరిశుద్ధాత్మలో బలపడాలంటే వాక్యం వినాలి. ఆ వాక్యములో వినకుండా ఉంటే, వినకుండా మనం దేవుని అంగీకరించిన వారమే కాలేం. యేసు ప్రభు మాటలు, దేవుని మాటలు, పరిశుద్ధ గ్రంథములో చెప్పినటువంటి సత్యాలు నువ్వు వినకుండా బోధన పునాది ఉండాలి. వినడం ఎక్కడికి, ఎవరు వాక్యం చెప్తున్నా, ఎక్కడ మీటింగ్స్ వచ్చినా, మందిరంలో వాక్యం జరుగుతున్నా వినడం నేర్చుకోవాలి. దేవుని మాటలు అంటే చెవి కోసుకొని వినాలి. అంటే దేవుని యొక్క బోధ వినడం అనేది రెండవ పునాదిగా ఆ పునాది నీకు ఉండాలి. వినడం అనేది ఎక్కడ మనకు దేవుని యొక్క బోధ దొరుకుతుందో కాబట్టి వినాలి. ప్రభు అందుకే ఆ యొక్క ప్రజలకు వినబుద్ధి పుట్టించేదానికి, ప్రభు అర్థమయ్యేదానికి ఏది కూడా ఆయన ఉపమానం లేకుండా బోధించలే. వాళ్ళకు సరళంగా అర్థమయ్యేదానికి చిన్న చిన్న కథల రూపంలో, ఉపమాన రూపంలో ఆయన బోధించినాడు. ప్రతి ఒక్కటి కూడా విత్తమానం, ఉపమానం, ఉపమానం అని అనేక ఉపమానాలు మా పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం ప్రియబిడ్డలారా. ఇంకా ఆయన మరి మంచి సేవకుడిగా పరిచర్యలో కూడా పునాది వేసుకున్నాడు. బోధన పునాది, పరిచర్యలో పునాది. అంటే ఆయన నేను మీకు పరిచర్య చేయడానికి వచ్చాను, తగ్గించుకునే పరిచర్యను చూపిస్తున్నాడు. మనం ఎప్పుడైతే ప్రార్థన అలవాటై ప్రార్థన పునాది వేసుకుని బోధనలు వింటూ మనలో మనము తగ్గించుకొని మన ఇంటి వారికి కానీ సంఘములో కానీ ఎక్కడైనా కానీ పరిచర్య వారికి హెల్ప్ చేసే సేవ చేసే బిడ్డలుగా ఆ పునాది మనలో పడాలి ప్రియ బిడ్డలారా. కాబట్టి ప్రియ బిడ్డలు, అప్పుడు నిర్మలాత్మకమైన సేవ, నిర్మలమైన సేవ, మరి ఎటువంటి కలుష్యము లేనటువంటి పరిచర్య మనం చేస్తాం. చాలామంది సేవ చేస్తారు, ఎన్నో ఎంతోమంది సాయం చేస్తారు, కానీ లోపల సనుక్కుంటున్నాం, లోపల దుర్బుద్ధి పెట్టుకోను, ఇటువంటి సేవలు ఉంటాయి. పని చేస్తారు, అన్ని సాయం చేస్తారు, కానీ లోపల మాత్రం విసుగు, కోపం, ఏమనలేక చెప్పిన పని చేస్తూ ఉంటారు. ఇంట్లో కూడా, సమాజంలో, సంఘంలో సేవకుడు ఏదైనా చెప్తుంటే వాళ్ళు ఈ మాట కాదనలేక చేస్తారు, కానీ మళ్ళీ పక్కన పోయి తిట్టుకుంటుంటారు. కాబట్టి మన యొక్క పనిలో కూడా, పరిచర్యలో కూడా చక్కని పునాది ఉండాలి. ఏ పని చేసినా ఇష్టపూర్వకంగా, బాధ్యతగా చేసే పట్టి. కాబట్టి యేసయ్య మరి ఏ రకంగా మరి ఆయన ఈ లోకానికి వచ్చి ఈ మనందరికీ ఎంతమందికి సేవ చేశాడు ఆయన. కుష్ఠుల రోగాలు బాగు చేసి స్వస్థపరిచి, గుడ్డోలకు చూపునిచ్చి, దారెంబడి నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళి బోధిస్తూ చేస్తూ పరిచర్యలు చేస్తూ ఇంకా తగ్గించుకొని శిష్యుల పాదాలు కూడా కడిగి తను తాను తగ్గించుకొని మనకు తన యొక్క సేవాభావాన్ని చూపిస్తున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ఆయన విరామం విరామం లేకుండా అలసిపోకుండా పని చేస్తూనేవాడు, నడుస్తుండేవాడు, సేవ చేస్తుండేవాడు. ఆ పల్లెకు పోవడం, ఈ పల్లెకు పోవడం, వాళ్ళకు బోధించడం, వీళ్ళకు బోధించడం, ఇవన్నీ ఆయన జీవితంలో మనం చూస్తున్నాం. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో ఈ పరిచర్య పునాది కూడా ఉండాలి ప్రియబిడ్డలారా. మనం సేవకులకు పరిచర్య చేయడమే కాదు, కుటుంబంలో సేవ చేయడమే కాదు, ఎక్కడున్నా కూడా సేవాభావం కలిగినటువంటి మనస్సు. దీనికి పెద్ద చదువులు, పెద్ద జ్ఞానం కాదు, కానీ మనకు తగ్గింపు జీవితం ఉంటే ఎవరికైనా మనము పరిచర్యలు చేయగలుగుతాము. కాబట్టి ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి మరి వెళ్ళి పరిచర్యలు చేస్తూ ఉంటారు. మరి ఇటువంటి పునాది మరి యేసయ్య ఏ రకంగా పల్లె పల్లెకు, పట్టణ పట్టణానికి, సముద్రాల కళ్ళకి వెళ్ళాడు, కొండల మీదకి వెళ్ళాడు, సముద్ర తీరమున కూర్చున్నాడు, మరి కొండల మీద, గుట్టల మీద, ఆ దోణెలల్లో అంత లెక్కలబడి ఆయన సేవా పరిచర్య చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇటువంటి పునాది కూడా మన జీ క్రైస్తవుని యొక్క జీవితంలో ఉండాలి.
ఎక్కడికైనా వెళ్ళి దేవుని మాటలు వినగలగాలి, చెప్పగలగాలి. ఇటువంటి సేవా పరిచర్య పునాదిగా ఉండాలి. దిక్కులేని వాళ్లకు, విధవరాన్లకు, మరి అనాథులకు సేవ చేసే భావము ప్రతి క్రైస్తవునిలో పునాది అయి ఉండాలి ప్రియ బిడ్డలారా. కాబట్టి మనము మరి మా యొక్క చిన్నప్పుడు మా చిన్నపిల్లలు మనమల్ల మనమరాలు వస్తే ఎవరికైనా మనము ఇచ్చేటువంటి ప్రతి దానిలో ఆ పిల్లలు నేర్చుకోవాలని చెప్పేసి, అమ్మ ఆ అవ్వకు నీళ్ళు ఇవ్వు, తాతకు అది ఇవ్వుపో, ఇది ఇవ్వుపో అని వాళ్ళకు చిన్నప్పటి నుంచే పరిచర్య సేవలు చేసే భావాన్ని వాళ్ళకు నేర్పించాలి. మనము ఈ ఇప్పుడు వింటున్న బిడ్డలమైన మనము పరిచర్య చేయాలి. వృద్ధులకు, గుడ్డివారు అంటే వారి ఆశ్రయాల కల్లా మేము చేయాలన్నా కాదు, నీకు తటస్థపడతారు. నీ జీవితంలో దీనులు కనిపిస్తారు. దీనులకే కాదు, నీ కుటుంబంలోనే కాదు. ఇటువంటి పునాది మనకు ఉండాలి. ప్రార్థన పునాది ఉండాలి. ఏం ప్రియబిడ్డ? తర్వాత మనకు మరి బోధన బో బోధ వినడం నేర్చుకోవాలి. ఎక్కడ వెళ్ళినా వెళ్ళి వినాలా వినాలా. నేనైతే ప్రియబిడ్డల ఫస్ట్లో ఏదో చక్కగా ప్రార్థన చేసేదాన్ని. తర్వాత ఎక్కడ వాక్యం వింటున్నా, ఏ సేవకులు చెప్తున్నా, ఏ మీటింగ్స్ వస్తున్నా అక్కడికి పోయి వినాలా వినాలా అనేది అన్ని పనులను చేసుకుని ఎన్నన్నా కానీ పరిగెత్తుకుంటా వెళ్ళి వాళ్ళ బోధ వినేదాన్ని ప్రియబిడ్డ. కాబట్టి ఆ ఆ పునాది మనకు పడాలి. ఫస్ట్ ప్రార్థన చేసుకుంటూ ఇక్కడ వినడం వల్ల మనకి ఇంకా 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 ఆశ, ఆసక్తి, అన్ని కొత్త విషయాలు, దేవుని విషయాలు తెలుసుకునే కొన్ని ఒక పునాది మనలో పడిపోతుంది. తర్వాత మనము పరిచర్య ఎవరికన్నా మనం విన్నాం కాబట్టి ప్రతి వారికి ఏదైనా మేలు చేయాలనే మనసు మనకు వచ్చేస్తుంది. కాబట్టి పరిచర్య పునాది కూడా ఉండాలి. పిల్లలు పిల్లప్పటి నుంచి మనం ఇంట్లో నేర్పిస్తే ఇంకా మేలు. కాబట్టి మరి దిక్కులేని వారికి వాళ్ళకందరికీ సహాయం చేసి చిన్నపిల్లల ఎడల ఆదరణ, కరుణ చూపించగల ఆ సేవాభావం, పరిచర్య పునాది మనకు ఉండాలి. ఇంకా తమ్ము తాము తగ్గించుకునే పునాది పిల్లప్పటి నుంచి ప్రతి యవనస్తుడికైనా, ప్రతి బిడ్డకైనా కూడా తల్లిదండ్రులు కానీ సేవకులు, బోధకులు ఎవరైనా కూడా ముందు వాళ్ళకి ఏం పునాది వేయాలి? తగ్గించుకునే పునాది. గర్వంగా నేను చేయాలనా, నేను నేను ఎత్తాలనా, వాళ్ళు చెప్తే నేను పడుండాలనా అని, నేను కింద కూర్చోవాలనా, నాకు కుర్చీ లేదు, నేను పోతాండా వెనక్కి, ఇది కాకుండా తగ్గించుకునే పునాది కూడా క్రైస్తవునిలో ఉండాలి ప్రియబిడ్డ. ప్రతి విషయంలో ఎన్నో ఉంటాయి మనకు తగ్గించుకోవాల్సినవి. ఒక్కొక్కసారి కాఫీ ఇస్తారు, నలుగురు ఉంటారు, ఒకరికి తక్కువ వస్తుంది. అప్పుడు అని నాకు కొంచెమే చాలు, నాకు వద్దు నేను టీ మా అని తగ్గించుకొని నా అందరికి ఇచ్చి నాకు ఇవ్వలే, అందరికి కుర్చేసి నాకు వేయలే. ఇలాంటి ఎన్నో కొల్లలుగా మనకు వాళ్ళకి మర్యాద చేసినా నాకు మర్యాద చేయలే.
తగ్గించుకోలేకపోవడం. కాబట్టి ఈ పునాది మనకు ప్రతి బిడ్డకు పర్వాలేదు, నేను ఈయన కూర్చుంటా, పర్వాలేదు నన్ను ఇదే తింటా, నాకు పచ్చడన్నం చాలు, నాకు కిందనే సాపనే చాలు, పర్వాలేదు అని తగ్గించుకునే పునాది ప్రతి క్రైస్తవునికి ఉండాలి. సీటు లేదు వేరే వారికి లేచి ఆ ముసలామెకు స్థలం ఇస్తే, బస్సులో సీటుకి స్థలం ఇస్తే తగ్గించుకొని లేస్తావు, వాళ్ళకు విలువ ఇస్తున్నావు, నువ్వే తగ్గించుకుంటున్నావు. అలాంటివి ఎన్నో ప్రియబిడ్డలారా మనము తగ్గించుకునే పునాది క్రైస్తవునికి ఉండాలి. ఇవన్నీ మనం అవలంబించుకుంటేనే. కాబట్టి మరి ఈ స్వాతికము, దీన మనసు ఇవన్నీ కూడా మనకులో ఉండాలి. ఇంకా శ్రమలలో ఓర్చుకునే పునాదిని కూడా మనం వేసుకోవాలి. ఇంట్లో ఎన్ ఎవరు మెచ్చుకోరు, ఎన్నోసార్లు తిడుతూ ఉంటారు, ఎన్నోసార్లు నిందలు పడేస్తూ ఉంటారు, మేలు చేసినా మంచి పని చేసినా మెచ్చుకోరు. చాలా బాధపడుతుంది, ఎదిరించి మాట్లాడాలనిపిస్తుంది, కోపం వస్తుంది, కొట్టాడాలనిపిస్తుంది. కానీ ఓర్చుకునే పునాది కూడా క్రైస్తవుడు కలిగి ఉండాలి. చాలా మనము అలవాటు చేసుకునేది ఇవన్నీ వచ్చేస్తాయి మనకు. ఈ పునాది వేసుకునే కింద ఒక చిన్న విషయంలో ఒక్కోసారి ఓర్చుకుంటారు, రెండోసారి, మూడోసారి అట్లా ఓర్చుకోవడం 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 వల్ల ఎంత గొప్పగా అనుకుంటున్నా కూడా భరించే శక్తి, ఓర్చుకునే శక్తి వస్తుంది. నువ్వు ఫస్ట్ పునాది వేసుకో. ఒక మాట ఉంటే నేను పడుండను అనేది కాదు, తగ్గుకొని ఎవరన్నా నిన్ను గాయపరిస్తే ఓర్చుకో. అది తల్లి కావచ్చు, భర్త కావచ్చు, ఎవరు ఓర్చుకోరు ఈనాడు ఈ పునాది లేకనే. ఒక మాట అంటే పడింటే ఏమవుతుంది, రోంచే గమ్మునుంటే పోతుంది ప్రియబిడ్డ. కాబట్టి ఓర్చుకునే పునాది కావాల. ఇంకా ముఖ్యమైనది శత్రువులను క్షమించే పునాది. ఏసయ్యను చూసి నేర్చుకోవాలి. ఏసయ్య తన శత్రువులను క్షమించడానికి ఆయన పునాది వేసుకున్నాడు. ఆయన చిత్రహింసలు పెడతా ఉంటే ఓర్చుకున్నాడు. ముందు ఓర్పు వచ్చేసింది ఆయనకు. ఓర్చు శత్రువులు చిత్రహింసలు పెడుతున్నా, శాపనార్థాలు పెడుతున్నా, ఆయనకు ఎంత బాధ హింసలు జరిగినా కూడా ఓర్చుకొని చివరికి ఏం చేస్తున్నాడు? క్షమించి. కాబట్టి మనకు ఓర్చుకునే పునాదితో పాటు క్షమించే, శత్రువులను క్షమించే పునాది మనలో వేయాలి. బాల్యం నుంచి మన ఇంట్లో అక్క చెల్లెలు అన్నదమ్ములు కొట్లాడుకుంటారు. మన తమ్ముడేలే తప్పే చేసినాడు, నిన్ను నష్టం చేసినాడు, నీ పలక పగలు కొట్టినాడు, లేకుంటే నీ పుస్తకం చింపినాడు, నీది తీసుకొని పోయి నీ ఎంత పాడు చేసినాడు అంటే క్షమించే అలవాటు మనకు రావాలి క్రైస్తవ జీవితంలో. మన ఇంట్లో బిడ్డలందరూ క్షమించే పునాది వేయాలి ప్రియబిడ్డ. మన కుటుంబంలో అది కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, కొడుకు కావచ్చు, ప్రతి ఒక్కరు నాయన క్షమించు.
వారికి కూడా క్షమించే అలవాటు వచ్చేసింది అనుకో, ఆ పునాది ఉన్నిందంటే ఎవరినైనా ఎక్కడైనా ఎంత శత్రువు ఎంత బాధించినా కూడా క్షమిస్తాడు. కాబట్టి క్రైస్తవంలో క్షమించే పునాది ఉంటేనే వాడు క్షమించేది. ఆ క్షమించే మనసు అనేది అసలు లేకుండా ఉంటే ఉన్నట్టు నీ క్షమించమంటే ఎక్కడ క్షమిస్తారు? క్షమించరు. ఆ క్షమించలేకపోవడం వల్ల ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి కదా. కాబట్టి క్రైస్తవుని జీవితంలో క్షమించే యేసయ్య ఏం చేశాడు? హింసించిన వారిని అందరినీ తండ్రి వీరేం చేస్తున్నారో వీరిని క్షమించని ఆయన క్షమించి దేవుని కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఈ పునాది క్రైస్తవునిలో ఉండాలి ప్రియబిడ్డ. క్షమించే పునాది నీలో ఉండాలి. కాబట్టి క్రైస్తవ జీవితం అనేది ఈ పునాదులు ఒకదాని మీద ఒకటి ఒకదాని ఇంకా చాలా ఉన్నాయి, మనం కొన్ని మాటలు తెలుసుకుంటున్నాం. ఇంకా ఆరాధన పునాది. ప్రియమైన బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా ఆరాధనలో పాలు పొందుకోవాలి. చూడండి, రక్షణ పొందిన ప్రతి వారు కూడా మరి ఆదివారము మనం మందిరానికి వెళ్ళి ఆరాధనలో పాల్గొని ఆ రొట్టె విరిచే కార్యక్రమంలో మనం కంపల్సరిగా పొందుకోవాలి, పాలు పొందుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు అది మనకందరికీ కూడా ప్రభు తన జ్ఞాపకం చేసుకోవడానికి మనము ఆయన యొక్క రక్తాన్ని శరీరాన్ని సాదృశ్యంగా మనకు అందించినాడు. ఆ యొక్క బలి అర్పణ అనేది మన విశ్వాసమును బట్టి మనలో ఆయన రక్తముగా ఆయన శరీరముగా మన మార్చబడి మనము దాన్ని స్వీకరిస్తున్నాం. కాబట్టి ఈ ఆరాధన పునాది ఒక వారం పోయి ఒక వారం పోక, అసలు పోయినా అది పెద్దగా ఏమో పోయినాం చూసినాం విన్నాం వచ్చినాం అనేది కాకుండా అది ఒక గొప్ప మహాభాగ్యంగా, ఒక ఆదివారం చర్చికి పోకపోతే విలవిలలాడిపోయినట్టుగా మనం ఉండాల. అటువంటి పునాది మనకుంటే, అటువంటి పునాది కలిగిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మరి ఆరాధనకు వెళ్లకుండా ఉండలేరు. ఎందుకు పునాది లేని వాళ్ళు ఎన్ని సంవత్సరం పోకపోయినా వాళ్ళకే బాధ ఉండదు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి వెళ్తారు, ఎంతో దైవభక్తిని ప్రదర్శిస్తారు. కాబట్టి ప్రియబిడ్డ, నీలో ఆరాధన పునాది ఉండాలా. ఎందుకంటే యేసయ్య మనకు ఒక సాదృశ్యంగా ఇచ్చినాడు. ఆయన అపోస్తులందరినీ పిలిచి, ఇంకా నా గడియ వస్తుంది, నేను ఇంకా మీకు ఉండను, మీ మధ్యలో ఉండను కాబట్టి వాళ్ళ మధ్యలో పంక్తిలో కూర్చొని ఆయన ఆ శ్రమ పడక మునుపు చెప్పినటువంటి ఆ యొక్క ప్రభురాత్రి, ప్రభు వల్ల ప్రభురాత్రి భోజనం మనం ప్రతి ఆదివారం ఆరాధనలో ఇది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది కంపల్సరిగా ఆ ఆరాధనలో నేను ఉండాలా.
ఆ నియమము, ఆ పద్ధతి అనేది దేవుడు యేసయ్య చెప్పింది, మనుషుల చేత ఏర్పాటు చేయబడినటువంటి ఆ ఆచారం కాదది. కాబట్టి ప్రియబిడ్డలారా, ఎప్పుడు కూడా రొట్టె విరుచుట యందు ఆ మరి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ శిష్యులకిచ్చి ఏం చెప్పాడు? ఇది నా శరీరము, దీనిని నా జ్ఞాపకార్థం చేసుకున్నాడు. ఇది నా రక్తము, దీనిని మరి మీరు పానము చేయండి అని చెప్పి ఆయన జ్ఞాపకార్థంగా ఇచ్చినాడు. కాబట్టి ఆరాధనలో మనకు తప్పనక బాల్యము నుండి పిల్లలకు ఆ చర్చికి, మందిరానికి వెళ్ళి ఆరాధనలో పాల్గొనేటట్టుగా పునాది వేయాలి. రాని వాళ్ళను కూడా మన పక్కింటి వాళ్ళు కానీ లేకుంటే క్రైస్తవులు కానీ రాకుంటే వాళ్ళని అలవాటు చేస్తే వాళ్ళ పునాది పడిపోతుంది. అలవాటు పడిపోయిన తర్వాత ఆ పునాది పడినప్పుడు ఇంకా వాళ్ళు ఆరాధనలో పాల్గొంటూనే ఉంటారు, ఎప్పుడో రాలేని సందర్భం తప్ప. కాబట్టి ఈ పునాది కూడా క్రైస్తవంలో ఉండాలి. ఇంకా కానుకల పునాది ప్రతి ఒక్క బిడ్డ చూడండి, కొరింథీయులకు రాసిన లేఖలో రెండో కొరింథీయులు తొమ్మిది ఐదు పదమూడులో, కావున లోగడ ఇచ్చిదమని మీరు చెప్పిన సొమ్ము పిసినితనముగా ఇయ్యక ధారాళము ఇవ్వలనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుకు వచ్చిన దానిని జమ చేయుటకే వారిని హెచ్చరించుట అవసరమని తలంచి, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంటగోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంటగోయును. ఇవి ఈ విషయంలో చెప్పాడు. సనగోకోకుండా, బలవంతంగా కాకుండా, సనగోకోకుండా ఈ కానుకల యొక్క విధానాన్ని పౌలు మనకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది ప్రియబిడ్డలారా. కాబట్టి కొరింథీ సంఘమును చెప్తున్నాడు. కాబట్టి ఈ కానుకల పునాది కూడా మనము మన పిల్లల్లో, మన సంఘములో ఖచ్చితంగా ఎట్లా వేయాలి అది? మరి మన దేవుడికి ఇస్తామనింది చెప్పి అది పిసినారితనంతో కొంత ఇచ్చి కొంత ఇయ్యక ఇట్లా చేసే అలవాటు మనకు ఉండకూడదు. ఎంత దేవునికి అనుకున్నామో అంత ఇవ్వాలి. లేదా మరి పిసినారిగా ఇచ్చి మరి దేవునికి నువ్వు నువ్వు ఎంతైతే ఎంత కొంచెం ఇస్తావో ఎంత అదే నువ్వు కోస్తావని చెప్పి, కొంచెం విత్తువాడు కొంచెమే పంట కోస్తాడని అవన్నీ కూడా ఈ యొక్క క్రైస్తవుని తెలిసి ఉండాలి. కాబట్టి ఇట్లా చేస్తే ఈ కానుకల విషయంలో మనం ఈ రకంగా ప్రవర్తిస్తే దాని విషయం ఇలా జరుగుతుంది అని మనకు పునాదిగా తెలుసుకుంటే ఏ వ్యక్తి కూడా అలా చేయకుండా ఉంటాడు. కాబట్టి సంఘానికి ఏం చెప్తున్నాడు, వాళ్ళను మీరు బలవంతం చేయొద్దండి, వాళ్ళు సనుకోకుండా వేయాలా, బలవంతం చేయకుండా ఉండాలంటే వారిలోనే ధారాళమైన బుద్ధిని కలిగే పునాది ప్రతి ఒక్క క్రైస్తవంలో ఉండాలి. ప్రేమైన బిడ్డలారా, కాబట్టి మన హృదయము నిశ్చయించుకున్న ప్రకారంగా మనము వేయగలగటువంటి మంచి పునాది మనకు ఉండాలి. కాబట్టి ప్రియబిడ్డల, సామెతల గ్రంథంలో చెప్పండి, వెదజల్లి అభివృద్ధి పొందినవాడు కలడు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరని కూడా చెప్పబడింది. కాబట్టి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కానుకల యొక్క పునాది ఏంది, దాని విషయం ఏందని సరిగా అర్థం చేసుకోక ఎట పడితే అట కానుకలు ఇవ్వడము, మళ్ళీ తిట్టుకోవడం, మళ్ళీ సనుక్కోవడం, మరి ఎక్కువ ఇవ్వడం తక్కువ ఇవ్వడం ఇలా జరుగుతుంది. ఒక పద్ధతి, ఒక క్రమం అనేది వాని యొక్క హృదయము ఎంతైతే నిశ్చయించుకుంటాడో అది ఇవ్వడం జరగాలి. తర్వాత ఈ వాక్యం ఏం చెప్తుందంటే వెదజల్లి అంతా పోగొట్టుకుని కూడా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారంట. కానీ తక్కువగా ఇచ్చి దరిద్రం లేమి లేకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారంట. దీన్ని బట్టి ఏమవుతుంది, వాడు ధారాళంగా మంచి వాళ్ళకు సహాయానికి దేవునికి సహాయం చేసి ఊరుకున్నప్పటికీ దేవుడు ఏదో ఒక రూపంలో వారికి సహాయం చేసినాడు. కానీ దాచిపెట్టుకుని దాచుకున్నవాడు ఉన్నది ఏదో ఒక రూపంలో పోయి లేమిలోనికి దరిద్రుడిగా మారిపోయినాడు. కాబట్టి కానుకల విషయంలో కూడా మనం మంచి పునాదిని కలిగి మంచి జ్ఞానమును కలిగి ప్రవర్తించాలి. కాబట్టి ఇంకా మౌనంలో పునాది ప్రియబిడ్డలారా, ఏ విషయంలో కూడా యేసు ప్రభు ఏ రకంగా మానవుని యొక్క శక్తి అంతా మౌనములో ఉంది, అది మన యేసయ్య చూపించినాడు. క్రమశిక్షణ గల మానవుని యొక్క శక్తి మౌనములోనే ఉన్నది, మాటలలో లేదు. ఎందుకంటే యేసయ్య మౌనంగా ఉండి ఎంత ప్రదర్శించినాడో చూస్తాం కదా. ఆయన హృదయము బద్దలయ్యేటట్టుగా మరి పిలాతు మరి అడిగిన మూలం చెప్పలేదు, ఎవరు ఎట్ట ఏడుస్తున్నా ఉత్తరమేమి చెప్పకుండా ఉండాడు. అందరు ఆశ్చర్యపోతున్నారు ఎందుకు. కాబట్టి ఆ మౌనంలో ఎక్కువ శక్తి ఉంది. కాబట్టి కొన్ని సందర్భాలలో మనము ఒకటి మాట్లాడితే ఇంకా రగడ ఎక్కువ కావచ్చు, జవాబు చెప్పడం వల్ల ఏది కావచ్చు. కాబట్టి మౌనంలో కూడా మనకు శక్తి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ తగాదాలకు నోరును మనము పారేసుకోకుండా మౌనమును కూడా పునాది వేసుకొని జాగ్రత్తగా తక్కువ మాట్లాడి ఎక్కువ ఆలోచించి ఎక్కువ వినగలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. కాబట్టి ప్రియ బిడ్డలారా, మరి ఈ పునాదులన్నీ మన జీవితంలో ఉండాలని ప్రభు ద్వారా చెప్పు మనము ఈ యొక్క అంశాలను తెలుసుకున్నాం. చివరిగా పునరుత్థానములో పునాది. ప్రియబిడ్డలారా, ఇది చాలా గొప్పది అన్నమాట. పునరుత్థానములో పునాది, ఇవన్నీ క్రైస్తవుడు తెలుసుకుని ఉండాలి. అప్పుడు నిజమైన క్రైస్తవుడిగా జీవించగలడు. కాబట్టి పునరుత్థానములో పునాది చూడండి, యోబు గ్రంథంలో ఉన్నట్టుగా పద్నాలుగు నాలుగులో మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా అని ప్రశ్న లేనిది లేచింది. దానికి జవాబుగా దానియేలు గ్రంథంలో చూస్తే సమాధులలో నిద్రించి అనేకులు మేల్కొందురు, కొందరు నిత్య జీవము అనుభవించుటకును, కొందరు నిందల పాలొగుటకును, నిత్యము హేయములగుటకును మేలుకొందురు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో జ్యోతులోలి పోలిన వారై ప్రకాశించుదురు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె ప్రకాశించుదురు. కాబట్టి ఇంకా కొరింథీ పత్రికలో రాయబడింది, సమయం అయితే అయిపోతుంది. కాబట్టి పునరుత్థానమును గురించి కూడా ప్రతి క్రైస్తవుని తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒక రోజంటూ ఉంది, యేసయ్య రాకడంటూ ఉంది. ఆ రాకడలో చనిపోయిన వారు అందరూ లేస్తారు. ఎవరైతే మరి మరి నిద్రించేవారు, సమాధులు లేచిన వారు అందరూ కూడా మరి కొందరైతే నిందల పాలైపోతారు, మరి కొందరు మేల్కొన్న వాళ్ళల్లో నిత్య జీవానికి కొందరు. ఇది ముఖ్యంగా మనం తెలుసుకొని ఉండాలి. ఈ పునాది మనకు ఉన్నప్పుడైతే ఓయమ్మ నేను రేపు చనిపోయి మళ్ళా లేచినప్పుడు నేను నిజంగా మరి నిత్య జీవంలోనికి పోతానా పోనేమో అనే భయము ఉంటే క్రైస్తవుడు ఆ పునాది కలిగి ఉంటే మాత్రము చాలా జాగ్రత్తగా నేను నిత్య జీవానికి పోవాలి, నా మరణము ఎప్పుడొచ్చినా కూడా నేను నిత్య జీవంలోనికి పోగలిగిన వాడు. కానీ ఈ పునాది సత్యాలను మనం క్రైస్తవ జీవితంలో తెలుసుకుంటే ప్రియబిడ్డ మంచి క్రైస్తవులుగా జీవించగలము. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవ, నా తండ్రి, క్రైస్తవ జీవితంలో నాయనా ఎన్ని పునాదులు మాలో స్థాపించబడాలని నాయన నీ యొక్క జీవితం ద్వారా ఎన్నో మేము నేర్చుకున్నాం ప్రభువా. మాలో కూడా ప్రార్థన పునాది నే నెల చేయి ప్రభు. బోధన వినగలిగిన పునాది మాలో వేయండి. బిడ్డలందరూ చక్కగా వాక్యం వినాలి, ప్రార్థన బాగా చేసుకోవాలి తండ్రి. అయ్యా సేవకులుగా మరి సేవక పునాది ఉండాలి, కానుకలు కూడా సమర్పణలో బాగా జ్ఞానం కలిగిన పునాది వేయబడాలి ప్రభువా. మరి నాయన పునరుత్థానంలో పునాది, ఈ రకంగా మేము ఎన్నో విషయాలను మేము తెలుసుకున్నాం తండ్రి. వాటన్నిటిలో మేము జాగ్రత్త పడి ప్రభువా మెలకువగా మంచి క్రైస్తవ జీవితం కలిగిన పునాది కలిగిన బిడ్డలుగా నాయన నీ పరలోకం కొరకు మేము ఎదురు చూసే బిడ్డలుగా తయారు చేసుకోమని వాక్యములు నాయన మీరే నీ బిడ్డలకు అర్థమవునట్లుగా బోధించి వారిని జాగ్రత్తపరిచి నిజమైన క్రైస్తవ బిడ్డగా తీర్చిదిద్దుటకు కృప చూపమని, కుటుంబాలన్నిటిని కూడా బలపరచమని ప్రభువా నీకే బిడ్డలను విన్న బిడ్డలను అప్పగించుకుంటూ నన్ను నీకు సమర్పిస్తూ మహిమ ఘనత ప్రభావమును మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.